Hi friends, welcome to Palnadu kitchens. ఈ కార్తీక మాసంలో మనం తప్పకుండా తినాల్సిన కర్రీ అండి కందకూర అండి. నేను ఒక కంద ఒక అర కేజీ తీసుకొని శుభ్రంగా పైన ఆ చేతులకి ఆయిల్ రాసుకొని దాన్ని పీలినంతా తీయాలండి, లేకపోతే దురద వచ్చేస్తుందండి. ఇట్లా పీలినంతా తీసి శుభ్రంగా కడుక్కొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా కుక్కర్లో పెట్టుకొని ఉప్పు పసుపు వేసుకొని బాగా కలుపుకొని ఒక గ్లాసు వాటర్ పోసుకొని మనం ఒక 2 విజిల్స్ వచ్చిందాకా మనం దీన్ని ఉడికించుకోవాలండి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత మీకు చూపిస్తున్నానండి. ఈ కార్తీక మాసంలో తప్పకుండా తింటారండి కందకూర. చూసారు కదా, ఇది మెత్తగా ఉడికిపోయిందండి. ఇలా ఉడికితే సరిపోతుంది. 2 విజిల్స్లోనే బాగా ఉడికిపోయిద్దండి. చూసారు కదా, ఇప్పుడు దాన్ని పక్కన పెట్టుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని పోపు దినుసులు పచ్చిపప్పు, మినపప్పు, కరివేపాకు, జీలకర్ర వేసుకొని అలాగే ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలు కూడా, ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత ఒక 3 కట్టలు బచ్చలి కూర తీసుకుంటున్నానండి. కందతో పాటు బచ్చలి కూర కూడా కలిపి వండితే చాలా టేస్ట్గా ఉంటుందండి. కంద బచ్చలి కూర అండి నేను చేసేది. ఈ కార్తీక మాసంలో అందరూ తప్పకుండా తినవలసిన కూర అండి. చూశారు కదా, బచ్చల ఆకుకూర కొంచెం మగ్గిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న కంద ముక్కలను కూడా వేసుకోవాలి. వాటన్నిటిని బాగా కలుపుకున్న తర్వాత కొంచెం చింతపండు గుజ్జు కూడా వేసుకోవాలండి. మనకి కొంచెం పులుపుదనం కోసం చాలా బాగుంటుందండి. చూశారు కదా, దీంట్లో సరిపడినంత కారం, ఉప్పు, పసుపు అన్నీ వేసుకొని ఒక స్పూను ఆవాలు ఫ్రై చేసుకొని వేయించుకున్న పొడిని కూడా వేసుకోవాలండి. అది వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుందండి. ఆల్రెడీ అన్నీ ఉడికినాయే కదా. చూశారు కదా, కంద బచ్చలి కూర అండి, చాలా బాగుంటుందండి. ఈ వీడియో నచ్చితే